ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఇప్పటి వరకు మైక్ పెట్టుకోకుండా మాట్లాడాను. నా వాయిస్ మీకు వినపడినట్లయితే మెసేజ్ చేయండి, పర్లేదు. మరి ఈ వీడియో మరి ప్రత్యేకంగా ముఖ్యంగా ఈ లైవ్ ఎందుకోసం అంటే, ఆ వాస్తవానికి నాకు కొంచెం టైట్గా ఉన్నా నేను, అయినప్పటికీ మీకు కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని నేను వచ్చాను. ముఖ్యంగా జాన్ పాల్ గారి యొక్క అనుచరులు. సాధారణంగా ప్రతి యూట్యూబర్కి, ప్రతి సినిమా నాయకుడికి, అంటే కథానాయకుడికి, అటు రాజకీయ నాయకుడికి, రకరకాల ఫీల్డ్ని బట్టి ఒక్కొక్కరికి అభిమానులు ఉంటారు, తప్పులేదు, అభిమానులు ఉంటారు, అభిమానించే వాళ్ళు ఉంటారు వాస్తవానికి. మరి జాన్ పాల్ యొక్క అంటే యూట్యూబ్లో మీ అందరికి బాగానే తెలుసు, జాన్ పాల్ సహోదరుడు ఈ మధ్య బాగా ప్రతి ఒక్కరి మీద కూడా మంచిగా కౌంటర్స్ వీడియోస్ పెడుతున్నాడు. వెరీ గుడ్, నేను ఇష్టపడతాను, మంచి విషయాలు చేస్తున్నాడు, మంచి విషయాలు మాట్లాడుతున్నాడు. నేను సహోదరుడి విషయంలో ఏం మాట్లాడడంలా, జాన్ పాల్ సహోదరుడితో నేను ఎప్పుడూ సన్నిహితంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. అసలు నాకు జాన్ పాల్ సహోదరుడితో ఎటువంటి ఇబ్బంది నాకు లేదు. కానీ ఈ అనుచరులతో ఒక రకమైన ఇబ్బంది వచ్చిందండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సహోదరి సహోదరులారా, ఎందుకంటే చాలా మంది సోదరులు కూడా కామెంట్ చేస్తున్నారు కాబట్టి, అమ్మా తల్లి ఖచ్చితంగా నువ్వు ఈ వీడియో చూస్తావు నేను అనుకుంటున్నాను. ఇందాక కూడా జాన్ పాల్ బ్రదర్కి నేను కాల్ చేశాను, త్రీ టైమ్స్ చేశాను. అంటే ఒకవేళ పదే పదే మనం చేసామనుకో కోపం వచ్చి లిఫ్ట్ చేసినా తిడతారు కదా, అందుకని వరుస వరుసగా మూడు సార్లు కాల్ చేశాను జాన్ పాల్ బ్రదర్కి. అంటే తన యూట్యూబ్ ఛానల్లో ఏ నంబర్ అయితే ఇచ్చాడో అదే నంబర్కి అతని ఇమేజ్ పడుతుంది. అదే నంబర్కి నేను మూడు సార్లు వెంట వెంటనే కాల్ చేశాను, బట్ లిఫ్ట్ చేయలేదు ఫోన్. Okay right. ఉదయం నేను ప్రేయర్ మీటింగ్ ఉంది కాబట్టి నేను వెళ్ళే ముందే త్వరగా చేసేద్దాం, ఓకే.
త్వరగా చేసేద్దామని చెప్పేసి కొన్ని ఇక్కడ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, బహుశా మీకు అవి వినపడుతున్నాయో నాకు తెలియదు. సరే తర్వాత చూద్దాం. నా వాయిస్ వినపడుతుందా? కామెంట్ చేయండి ఎవరన్నా. సో అది సో నేను ఉదయం కాల్ చేసిన విషయం ఏంటంటే, నేను ప్రేయర్ మీటింగ్ ఉంది కాబట్టి త్వర త్వరగా వెళ్ళిపోవాలి కాబట్టి నేను ఫోన్ కాల్ చేశాను. త్రీ టైమ్స్ చేశాను. త్రీ టైమ్స్ చేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చాను, బట్ లిఫ్ట్ చేయలేదు. బహుశా పొద్దున్నే చేయడం వల్ల అతను అంటే సెవెన్ థర్టీ అలా దాటినట్టు ఉంది. నిద్ర లేచాడో లేదో తెలియదు, బహుశా బిజీగా ఉండి వెళ్ళిపోవడానికి వినపడుతుంది. Thank you brother, thank you so much. So మరి వినపడుతుంది అంటే లెగిసాడో లేదో తెలియదు. ఒకవేళ లేచినప్పటికీ తను ఏదైనా ప్రేయర్ మీటింగ్స్లో లేదా ఏదైనా వర్క్లో ఉండి ఫోన్ సైలెంట్లో పెట్టి ఉండొచ్చు. ఇలాగ విభిన్నమైన రకాల కారణాల వల్ల తన ఫోన్ లిఫ్ట్ చేయలేదని నాకు తెలిసి, నేను నా అభిప్రాయం అదే అని నేను మీకు తెలియచేయాలి కాబట్టి ఎవరెవరైతే నన్ను విమర్శించే వాళ్ళు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ యొక్క జాన్ పాల్ బ్రదర్కి కాల్ చేసి ఖచ్చితంగా తర్వాత మాట్లాడతారు కాబట్టి అప్పుడు అతను నాతో మాట్లాడతాడు అని చెప్పేసి నేను అనుకున్నాను. అంతేగాని నేనేదో పెద్ద మేధావిని, నన్ను చూసి జాన్ పాల్ భయపడిపోతున్నాడు అన్నట్టు నేను పెట్టలేదమ్మా. మీరు బహుశా పొరపాటు పడి ఉండొచ్చు, కానీ నాకు అటువంటి వ్యక్తిత్వం ఏమి లేదు. నన్ను చూసి ఎవడు భయపడ్డు. ఓకే, నేను అసలు ఆ థాట్ కూడా నాకు రాదు. Thank you brother, thank you so much. So నేను అందుకని నేను ఆ మాట పెట్టానమ్మా. అంతేకాని మీకు భయపడుతున్నారా జాన్ పాల్ గారు అన్నట్టు అనేది మీకు అభిమానం ఉండొచ్చు మీ ఆ బ్రదర్ మీద, అంతేగాని అతను భయపెడుతున్నాను నేనేం చెప్పాలా. ఎందుకంటే నాకు అటువంటి వ్యక్తిత్వం కాదు. నాకు నేను అసలు ఆ విధంగా నేను ఆలోచన చేయను. నా కోసం నన్ను చూసి నా ట్రూ కాలర్లో నా పేరు పడుతుందో లేదో చూసి అందుకే భయపడి ఫోన్ ఎత్తట్లేదు అని నేనేం మాట్లాడలేదమ్మా. దయచేసి తప్పుగా అనుకుంటే నన్ను క్షమించండి. Okay right. So మీరు తమ్ములైన్లో చూస్తుంటారు, జాన్ పాల్ గారి యొక్క అనుచరుడు తూని అబ్బా అన్నాడు. మా నాన్నగారు చనిపోయి సంవత్సరం అవుతుంది. ఆయన విశ్వాసాన్ని కాపాడుకొని ఆయన దేవుని యందు ప్రభువునందు నిద్రించారు. సంవత్సరం అయిపోయింది. నేను ఇప్పుడు ఒంటరిని అయిపోయాను. అమ్మ లేదు నాన్న లేదని చెప్పేసి అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను. సో నేను నాకు నాకు మా నాన్నంటే చాలా ఇష్టం. నన్ను చాలా బాగా పెంచాడు. ఈ లోకంలో కలిసిపోకుండా, ఈ లోకంలో ఉన్న వ్యర్థమైన వాటి మీద నేను ఆశపడకుండా నన్ను ఎంతో ఇష్టంగా భక్తి శ్రద్ధలతో పెంచడానికి ప్రయత్నం చేశాడు. కానీ నేను పాస్టర్ అవ్వాలి మా నాన్న కోరుకోలే. చెడ్డ వ్యక్తిగా ఉండకూడదు అని అనుకున్నాడే తప్ప నేను ఇలా దేవుని వైపు మళ్ళుతానని కానీ, లేకపోతే ఆయన వైపు నేను ఆకర్షింపబడతానని కానీ, క్రీస్తు కొరకు నేను ఇలాగ ఈ విధంగా మారుతానని కానీ మా నాన్న ఊహించలా. ఇప్పటికే కూడా చాలాసార్లు అప్పుడప్పుడు తిడుతూ ఉంటాడు, నీకెందుకురా ఇవన్నీ, వాళ్ళతో గొడవలు ఎందుకు, వీళ్ళతో గొడవలు ఎందుకు అని. జాన్ పాల్ బ్రదర్ ఇప్పుడు ఎవరి విషయంలో అయితే విమర్శిస్తున్నాడో, ఇది పెద్ద విషయం ఏమి కాదు. నేను చాలా మందిని విమర్శించాను. మొట్టమొదటిగా రెండు కోట్ల రూపాయలు పరువు నష్టం దావా చేసింది నాకే, సతీష్ కుమార్ గారు. నా విషయంలో భయంకరమైన ట్రాపులు, అబద్ధపు సాక్ష్యాలు, నా జీవితం ఇలా బోల్డ్ జరిగినాయి. బట్ నా యథార్థత నేనేం కోల్పోలా. ఎవడు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా సరే నేను ఇలాగే ఉంటా. కాకపోతే ప్రభువునందు వాక్యమును ఎక్కువగా చదవటం అనేది చాలా మంచి లక్షణం. అలా చదువుతూ ఉంటే నేను ఏదైతే డాక్టర్లో రక్షింపబడ్డానో ఆ డాక్టర్ని పట్టుకుని వేలాడుతా ఉంటే అది నా మూర్ఖత్వం అవుతుంది. అందుకే నేను అలా చేయలే. నేను బైబిల్ ఎక్కువ స్టడీ చేస్తా. ఎందుకంటే మీకు తంబ్లైన్లో ఒక బ్రదర్ కామెంట్ చేశాడు, నాకు అసలు నేను చాలా ఆశ్చర్యపోయా. బైబిల్లో భాష లే బైబిల్లో లేని భాషల గురించి, బైబిల్లో లేని బైబిల్లో ఎవరు కూడా మాట్లాడని వాటి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అన్నాడు. నేను అంటున్నాను, అసలు అతనికి బైబిల్ చదివే అలవాటే లేదని నాకు అర్థమైపోయింది. సో అతనితో నేను ఏమన్నా మాట్లాడడానికి అవసరం ఉందా? ఉపయోగం ఏముంది? బైబిల్ చదవనోడు గురించి చదవనోడితో నేను మాట్లాడడం వల్ల ఉపయోగం ఏముంది? చూసారా అతను కామెంట్ చూసారా? జాన్ పాల్ యొక్క అనుచరుడు అతను. ఎందుకయ్యా బాబు మీరందరూ కలిసి జాన్ పాల్ బ్రదర్ పరువు తీస్తారు, నాకు అర్థం కాదు. అతనే ఫాలో అవడం మంచిదే, తప్పలేదు. మీరు కొన్ని విషయాలు తెలుసుకుంటారు. ఇంత బుద్ధి లేకుండా ఇలా ఎందుకయ్యా మాట్లాడుతున్నారు మీరు? బైబిల్ చదివి అలవాటు తెచ్చుకుంటే మంచిదిగా. ఆడెవడో నన్ను తూని అబ్బా అంటాడు. ఏం మనిషి నువ్వు నాన్న? నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా అసలుకి? ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఏంటా మాటలు అసలుకి? మనకుంటే ఒక కొన్ని హద్దులు ఉన్నాయి. తిట్టండి కామను, తిట్ట తిట్టడం పెద్ద విషయం ఏం కాదు, తిట్టండి. కానీ దుర్భాష లేకుండా, నా తల్లిదండ్రులను అవమానించకుండా, నా కుటుంబ సభ్యులను అవమానించకుండా ఇలాగ తిట్టండి, నేనేం కాదన్నా. ఇంకొక ఆమె వచ్చి ఆ మీరు ఎందుకు గూగుల్ పే ఫోన్ పే నెంబర్ పెట్టుకున్నారు అని ఇంకొక ఆమె విమర్శిస్తుంది. ఏది మన జాన్ పాల్ సోదరుని యొక్క అనుచరురాలే, ఫాలోవరే. నేను చెప్ చెప్పేది ఏముంది అమ్మా సోదరి, నేను యేసుక్రీస్తు నమ్ముకున్న దగ్గర నుంచి మొదలుపెట్టిన నుంచి నా సత్యాన్వేషణలో, వాక్యం నేర్చుకునే విషయంలో కూడా, నేను బైబిల్ తర్ఫీదు పొందిన విషయమే కానీ, నేను నా వ్యక్తిగత స్టడీస్ లో విషయమే కానీ, నేనే డబ్బులు సంపాదించుకునేవాడిని. నైట్ పూట ఉద్యోగం చేసుకుంటూ సెక్యూరిటీ గార్డుగా నేను రాత్రి వేళ పనిచేస్తూ, సెక్యూరిటీ గార్డుగా నేను రాత్రి వేళ పనిచేస్తూ ఉదయాన్నే నేను బైబిల్ స్కూల్కి వెళ్ళా. ఉదయాన్నే నేను బైబిల్ స్కూల్కి వెళ్ళాను. తినటానికి కూడా ఏముండేది కాదు నా దగ్గర. ఉదయం ఎవరు వండి పెడతారు నాకు? అలా చదివినండి నేను. తర్వాత మరలా మా నాన్నగారితో గొడవపడి నేను పరిచర్యకి సమర్పించుకుంటానని గొడవపడి నేను పరిచర్య కోసం నిర్ణయించుకుని బయటకు వచ్చేసాను. తర్వాత షెల్టర్ మాత్రమే నాకు ఇవ్వు చాలు, నేను ఇంట్లో భోజనం కూడా చేయను. ప్రభువుని నమ్ముకుంటే మన ఇతరుల మీద ఆధారపడతారు, లేకపోతే బెగ్గింగ్ స్థాయిలోనే ఉంటారు అన్నది అపోహ మాత్రమే నాన్న. నేను ఇంట్లో భోజనం కూడా చేయను, ఈ రెండు సంవత్సరాలు కూడా నేను ఇంట్లో భోజనం కూడా చేయను అని చెప్పేసి మరొక రెండు సంవత్సరాలు నేను మా ఇంట్లో భోజనం కూడా నేను చేయకుండా నేను పరిచర్యకి సమర్పించుకుని బైబిల్ స్కూల్కి వెళ్ళాను.
ఇంట్లో నేనేం తినలా, ఎవరి దగ్గర ఏం తినలా. బైబిల్ కాలేజీలో నేను తినేవాడిని, నా సహోదరులు పెట్టేవాడిని తినేవాడిని. రెండు సంవత్సరాలు అలా చేశాను. ఎందుకో తెలుసా? పూర్తిగా జాబ్ మానేసి అప్పుడు వెళ్ళాను. ఎందుకంటే జాబ్ చేస్తూ బైబిల్ కాలేజీకి వెళ్ళడం వల్ల నేను ఏ విధంగా నష్టపోతున్నానో నాకు అర్థమై జాబ్ మానేసి మరీ వెళ్ళా. నన్ను ప్రేమించి నా ప్రభువు అక్కడ నాకు భోజనం ఏర్పాటు చేశాడు. వాస్తవానికి నేను ఆ కాలేజీ పేర్లు కూడా ఎందుకు చెప్పనో తెలుసా? వాళ్ళు నన్ను ఇష్టపడరు కాబట్టి. ఎందుకంటే ఈ విధంగా నేను మాట్లాడడము, వాళ్ళతో వీళ్ళతో విమర్శలు మాట్లాడడము, ఇలా వాళ్ళు ఇష్టపడరు. మన పని మనం చేసుకుంటూ పోవడం అనేది వాళ్ళకి ఇష్టం. కాబట్టి నేను వాళ్ళ గురించి కానీ నేను చదివిన కాలేజెస్ గురించి కానీ చెప్పలేను, నన్ను ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే నేను కూడా మొహమాటం లేకుండా సత్యాన్ని మాట్లాడతా. నాకెందుకులే నేను అనిపించుకోకుండా చూసి చూడనట్టు నేను వెళ్ళలేను. అలాగే జాన్ పాల్ బ్రదర్ మాట్లాడుతున్న విషయాలు కొన్ని ఇబ్బందికరంగా ఉన్నవి. అతను డాక్టరీన్ ఏదైతే జాన్ పాల్ కలిగి ఉన్నాడో ఆ డాక్టరీని బేస్ చేసుకొని అతను బైబిల్ని ఆ కోణంలోనే చూస్తున్నాడు, పొరపాటు పడుతున్నాడు అతను. నేను అక్కడి నుంచి వచ్చిన వ్యక్తినే, అదే డాక్టరీన్ నుంచి వచ్చిన వ్యక్తినే, నాకు తెలుసు అతను పొరపాటు పడుతున్నాడు అన్న విషయం నాకు తెలుసు. అతని విషయం నాకే ఇబ్బంది లేదు, మాట్లాడదాం, అవసరమైతే దాని గురించి ఈ యొక్క అన్య భాషలు అనే టాపిక్ మీద ఒకసారి మాట్లాడదాం, వీలైతే మేమిద్దరం మేమిద్దరం కూడా లైవ్ లో కూర్చొని మాట్లాడదాం. ఎవరెవరికి ఏ ఏ విషయాలు తెలుసో, నేను ఏ విషయాలు తెలుసుకున్నానో, ఏ విషయాలు అనుభవించానో అతనితో పంచుకున్నాము. అతని యొక్క సిద్ధాంతాన్ని ఏదైతే అతను నమ్ముతున్నాడో అని నాకు తెలియజేస్తాడు. ఏది నాకు తెలుసు, అయినప్పటికీ ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు, ప్రజలే చూస్తారు ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏది సత్యము, ఏది అసత్యము అని ప్రజలే నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నేను ప్రిపేర్ అయ్యా అవుదామని చెప్పేసి అతను కాల్ చేస్తున్నాను, సోదరా మనం ఒకసారి లైవ్ మాట్లాడుకుందాము అని. జాన్ పాల్ నాకు శత్రువేం కాదు అయ్యా, జాన్ పాల్ సోద సోదరుని యొక్క అనుచరులారా, నాకు జాన్ పాల్ గారు బ్రదర్కి ఇంతవరకు మాటలు నాకు తెలిసి ఏమి లేవు అనుకుంటున్నాను. అసలు మా ఇద్దరు గొడవే లేవు, ఇంతవరకు మేము మాట్లాడుకుని మాట్లాడుకోవాలి, ఏ గొడవలు మా ఇద్దరికి లేవు, మేము బాగానే ఉన్నాం. నాకు తెలిసి ఆ సహోదరుడు నన్ను ద్వేషించే వ్యక్తి కాదు. మీరెందుకు మీ బ్రతుకును నాశనం చేసుకుంటున్నారు ఇలాగా? సంతోషకరమైన విషయం ఏంటంటే జాన్ పాల్ బ్రదర్ ఫోటో పెట్టగానే వచ్చేసారు. నన్ను తిట్టేవాళ్ళు, నన్ను విమర్శించేవాళ్ళు, బాగా రకరకాలుగా వచ్చేవాళ్ళు. ఓహో మంచి ఫాలోవర్స్ కలిగినట్టు సంతోషపడ్డా. కానీ దిగజారిపోయి నీచమైన బుద్ధితో మాట్లాడడం అనేది అదే నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీలో ఆత్మీయత చచ్చిపోతే ఈ విధంగా బిహేవ్ చేస్తారు. మహాజ్ఞానిని కదా అని అనుకుంటే కుదరదు, పప్పులు ఉడకవు అక్కడ. నీకు వాక్యం ఎంత తెలిసినా, సత్యములో నువ్వు ఎంత స్థిరంగా ఉండాలనుకుంటున్నా, ప్రేమ లేని వాడు అయితే నువ్వు వ్యర్థుడవే. నా బ్రదరో, నువ్వు వ్యర్థుడవే. నువ్వు మా అయ్యని తిట్టడం తిట్టొచ్చు, నేను తిరిగి మీ నాన్న మీ అమ్మని తిడితే ఉపయోగం ఏమనుందా? నేను తెలుసుకున్నా, నేను క్రీస్తు నమ్ముకున్న ప్రేమంతా వృధా అయిపోద్ది నిన్నేమన్నా అంటే. అర్థమైందా? నోటికొచ్చినట్టు మాట్లాడుతూ. ఇంకొక బ్రదర్ చూసారా, ఛీ నోరు పోయి అంట. అనరాని మాట నేనేమన్నాను బ్రదరు? నేనేమన్నా అన్నానా? ఛీ నోరు మీద తిడుతున్నావు, నేనేమన్నాను?
దీని గురించి మాట్లాడుకుందాం అని చెప్పేసి నేను ఆ ఉద్దేశంతోనే నేను మాట్లాడాను. ప్లస్ కొంచెం చూసే ప్రజలు మనసు పెట్టి ఆలోచన చేస్తారని, కళ్ళు పెట్టి వాక్యాన్ని చదువుతూ మనసు పెట్టి ఆలోచన చేస్తూ సత్యాన్ని గ్రహిస్తారని ప్రయత్నం చేశా. నేనేం అందులో అన్ని విషయాలు చెప్పలా, నా అభిప్రాయం మాత్రమే చెప్పా, అంతేగాని అన్ని భాషల గురించి నేనేం సబ్జెక్ట్ చెప్పలా. ఎందుకు చెప్పలేదు తెలుసా? అది తర్వాత ప్రజల ముందు అందరి ముందు దాని గురించి డిస్కషన్ చేయాలి. ఇది మనలో మనం డిస్కషన్ చేసుకుంటూ సత్యాన్ని బయటికి మనం వెలికి తీసి దాన్ని గుర్తించి దాన్ని ఫాలో అవడమే, అంతే, ఇంకేం లేదు. దీనికి ఎందుకు అనవసరంగా మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. మీరు అభిమానించే వ్యక్తి మీకు ఇదే నేర్పిస్తున్నాడా? ఒకవేళ కనుక అతను నేర్పించింది కాదు, మేమంతకు మా అంతకు మేము ఇంతే, మేము ఇలాగే మాట్లాడతానంటే నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నారు మీరు. మీరు యేసు ప్రభు నమ్ముకుని బాప్తీసం తీసుకున్నా మీ మాటల విధానాన్ని బట్టి మీరు ఈ లోక సంబంధులుగానే బతుకుతున్నారు. ఎస్, చాలా తేటగా కనిపిస్తుంది మీ బతుకేంటో. మన బతుకులు మార్చుకోవడానికి యేసు ప్రభు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. మనం మార్చుకోవాలి, మన బతుకులు మార్చుకోవాలి, నూతన స్వభావంతో మనం బ్రతకాలి. ప్రతి దానికి కూడా బైబిల్లో ప్రశ్న అనిపిస్తే బైబిల్లోనే జవాబు ఉంటది. వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం వంటిది. అక్కడే మీకు అది కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం వంటిది. కాబట్టి నేను ఏ కోణంలో అయితే చూస్తున్నానో వాక్యాన్ని, దానికి ఆపోజిట్ కోణంలో కూడా నేను చూస్తాను. నేర్చుకున్నా. ఎందుకంటే వేగిర పడుతూ నా అంతటి నేనే చాలా మంది విమర్శించాను, చాలా మందిని విమర్శించాను. కానీ మితిమీరిన వాటి విషయంలో ఇప్పుడు నేను ఇన్వాల్వ్ అవుతాను తప్ప చిన్న చిన్న విషయాలకు నేను ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వను. ఎందుకంటే అసత్యములో పోతున్న నన్ను దేవుడు తన కృపను బట్టి నన్ను సర్వసత్యంలోకి నడిపించాడు. మా చర్చిలో లేదంటే నాతో పాటు సండే స్కూల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, సండే స్కూల్ నుండి వెళ్ళడం స్టార్ట్ చేసిన వాళ్ళు, మా బ్యాచ్ లో నేను తప్ప ఇంకెవ్వరూ కూడా పరిచయం లేరు. నేను తప్ప సుమారు యాభై మంది ఇరవై మంది పైనే ఉంటారు నా తోటి వాళ్ళు, సండే స్కూల్లో ఎదిగిన వాళ్ళు, రక్షింపబడిన వాళ్ళు. ఒక్కరు కూడా పరిచయంలో లేరు. ఇంకో విషయం చెప్పరా, నీ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళే, మనడు అదే సిద్ధాంతం. ఒకవేళ అయినా అవ్వకపోయినా అది విషయం వేరే విషయం, మీతో మాట్లాడుతున్నాను. సో మన బాల్యం నుంచి ఏ డాక్టర్ని వింటున్నామో ఆ డాక్టర్లో ఉండిపోవడం కరెక్ట్ కాదు.
నేను అలా నేను అలా వింటున్న వింటున్న ప్రతి విషయాన్ని కూడా నేను వయసు నా వయసు పెరిగే కొంది నేను ప్రశ్నించడం మొదలుపెట్టాను. వాక్యాన్ని వాక్యంతోనే జవాబు నేను తెలుసుకోవడం మొదలుపెట్టాను. నన్నేమో నువ్వు మతశాఖలకు వెళ్తున్నావు, నీకు పిచ్చెక్కేసింది అన్నట్టు బిహే నన్ను విమర్శించారు. చిన్నోడ్నే, మహా అంటే ఇంటర్మీడియట్, అది విషయం ఏం కాదు అప్పుడు. కానీ బైబుల్ చదివే అలవాటు ఉండాలి మీకు, అర్థమైందా? బైబిల్ చదివే అలవాటు మీకున్నప్పుడు మీ పాదిరి గారు, మీ పాస్టర్ గారు ఏం చెబుతున్నారో మీకు అర్థమవుతుంది. అట్ the same time ఆయన కనుక ఏదన్నా తేడాగా చెప్పినట్టయితే మీరు బైబిల్ చదివేటప్పుడు అది కరెక్ట్ కాదు అని మీకు అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపించింది. మా పాదిరి ఏం చెప్తే నేను అదే నమ్ముతానని గుడ్డిగా బ్లైండ్గా పోమాకండి అయ్యా. దేవుడు ఈ రోజు విస్తారమైన జ్ఞానాన్ని మనకు అందుబాటులో పెట్టాడు. వాక్యము ఎప్పుడు రాయబడింది, ఎలా రాయబడింది, ఏ విధంగా రాయబడింది, ఎవరు రాశారు, ఎక్కడ రాశారు, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. ఆదిమ హిబ్రూ భాషలో ఉన్నప్పుడు ఏ పదాలు ఉపయోగించారు, గ్రీకు భాషలో ఉన్నప్పుడు ఏ పదాలు ఏ పదాలు ఉపయోగించారు, ఏ సందర్భాన్ని బట్టి ఆ మాటలు ఉపయోగించారు. మన అప్పుడప్పుడు మన జాన్ పాల్ బ్రదర్ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాడు చూసారా, చరిత్ర, ప్రవచనమును, ఇలా కొన్ని మాటలు చూపిస్తూ ఉంటాడు. అంటే ఇతను థియాలజికల్ స్టడీస్ పద్ధతిలో మీకు వాక్యం చెప్తున్నాడు, వాక్యం చెప్పడంలా విమర్శిస్తున్నాడు. సో నేను అదే చెప్తున్నాను, స్టడీ చేయండి, బైబిల్ స్టడీ చేయండి. బైబిల్ స్టడీ చేయని వాడు బుద్ధిహీనుడిగా ఉంటాడు. బుద్ధిహీనుడు బుద్ధి లేని కామెంట్స్ పెడతాడు. సహోదరులారా, మిమ్మల్ని నేను అంటాం మరి, జాన్ పాల్ ఓకే, జాన్ పాల్ బాగానే ఉన్నాడు. జాన్ పాల్ సోదరుని పేరుతో వచ్చిన బుద్ధి లేని కామెంట్లు పెట్టే అజ్ఞానులతో మాట్లాడుతున్నా. నేను నా స్టైల్లో మాట్లాడితే అది వేరుగా ఉంటది, కానీ ప్రభువు నన్ను బలవంతంగా మాట్లాడిస్తున్నాడు ఈ విధంగా. కోపం వస్తుంది, కానీ నా కోపాన్ని నేను నా లాంగ్వేజ్ చేంజ్ చేసి కొంచెం ర్యాష్గా మాట్లాడాను అనుకోండి, ఇంకొక వంద మందికి నేను నచ్చుతా. ఇక అదే ట్విస్ట్. నేను ర్యాష్గా మాట్లాడాను అనుకోండి, నాకు ఫాలోవర్స్ పెరుగుతారు. బట్ ప్రభు అలా ఒప్పుకోట్లా. పరిశుద్ధాత్మ నన్ను పిండేస్తున్నాడు, నా గుండెని పిండేస్తున్నాడు. Control yourself, control your language. సోదరుడు అందాం, తప్పేముంది, ఏంట్రైనా అనేది సోదరుడు అనేది అని చెప్పేసి నాకు కోపం వస్తుంది. కానీ నన్ను నేను అలవాటు చేసుకుంటున్నా, దేవుని మాటకు విధేయత చూపించడం నేర్చుకుంటున్నా. అందుకే సోదరుడా అన్నా. మా నాన్నని తిట్టావు, నేను తిట్టడం పెద్ద విషయం ఏమి కాదు, బట్ బ్రదర్ తప్పు తప్పు, మంచి పదాలు కాదవి, దుర్భాషలు మనం మాట్లాడుకోకూడదు. కాబట్టి నన్ను తిట్టు, ఏ గుంట నక్క అంటావో లేకపోతే దొంగ అంటావో ఏదో ఒకటను. ఒక బ్రదర్ అన్నాడు, ఆ దొంగలకు ఎందుకు నువ్వు ఇదివరకు నువ్వు ప్రక్షాళన బాగానే చేసేవాడివి, ఇప్పుడు ఎందుకు నువ్వు దొంగలకి కంచె వేస్తున్నావో కాపు కాస్తున్నావు అన్నాడు. ఒక ఇంకొక వ్యక్తి గురించి దొంగ అని తన స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇచ్చాడు. దొంగలు తెలియ నిరూపించవచ్చుగా పోలీస్ స్టేషన్ లో.
నోటికి ఏదొస్తుంది మాట్లాడడం కరెక్ట్ కాదు బ్రదర్. తీర్పు తీర్చమాకండి. కొన్ని విషయ కొన్ని విషయాలలో మీకు తెలియని విషయాలలో తీర్పులు తీర్చుకుంటూ పోమాకండి. తీర్పులు తీర్చుకోవద్దు, టైం వేస్ట్. మీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసుకునేది మీరే. బ్లైండ్ గా ఫాలో అవుతున్నారు. ఈ మధ్య ఆ విజయ్ కుమార్ గారి వీడియోలో నేను చూస్తున్నాను, దొంగలు అక్కడ ఉన్నారు, వెళ్ళి చూసుకోపో. ఆయన ఛానల్ ఆయన దొంగల బయట పెడతాడు విజయ్ కుమార్ గారు, సిజిటిఐ విజయ్ కుమార్ గారు దొంగలను బయట పెడుతున్నాడు ఆయన. ఓకే, దొంగలను బయట పెట్టండి అయ్యా సాక్ష్యాధారాలతో. మీకు నచ్చినట్టు, మీకు తోచినట్టు, మీ మస్తిష్కంలో ఉన్న ఆలోచనను బట్టి ఎదుటివాడు కూడా అలాగే ఉండాలి అనుకోవడం అనేది తప్పు. నీ ఆలోచనల ప్రకారము, నీ ఉద్దేశాల ప్రకారము ఎదుటివాడు కూడా ఇలాగే మాట్లాడాలి, ఇలాగే వాక్యోపదేశం చెయ్యాలి, ఇలాగే నడవాలి, ఇలాంటి బట్టలే వేసుకోవాలి, ఇలాంటి తలకాయ దువ్వుకోవాలి, ఇలా ఆయిలే పెట్టుకోవాలి, తప్పు. మనం ఏమి చేసినా సరే వాక్యానికి విరుద్ధంగా ఉంటే చాలు. నేను గలసొక్క వేసుకున్నా, లేదు వైట్ అండ్ వైటే అన్నారనుకో, మీకు నమస్కారం, మీరు అవతలకు పోండి. ఇది టైపు అవసరం లేదు, పిచ్చి పిచ్చి విషయాలకు అవసరం లేదు. కాబట్టి నోటికి వచ్చినట్టు దొంగలు అది ఇది అంటే ఎవరికి నష్టం అండి? ఎవరికి నష్టం? వద్దు, తప్పండి, అది తప్పు. నేను చెప్తున్నాను, దొంగల విషయం సీజీటీ విజయ్ విజయ్ కుమార్ ఛానల్కి వెళ్ళండి, దొంగలు బయటపడతారు. ఆ దొంగల్ని మీరు గుర్తు పెట్టుకోండి. కావాలంటే క్రైస్తవ్యంలో ప్రక్షాళన జరగాలి, అది నేను కోరుకునేది. క్రైస్తవ్యంలో ముందు జరగాలి. నోటికి వచ్చినట్టు దయచేసి తిట్టమాకండి. ఓకే, ఈ సోదరో సోదరో సోదరుడో ఇంగ్లీష్లో పెట్టారండి, నాకు రాదమ్మా క్షమించు, నాకు టైం పట్టింది నేను ట్రాన్స్లేషన్ చేసుకుని చదువుకోవడానికి. బట్ ఎవరెవరైతే John Paul correct, John Paul correct అంటున్నారో అసలు తప్పని నేను ఎప్పుడు అన్నానా? జాన్ పాల్ తప్పు మాట్లాడుతున్నారు నేను ఎక్కడ అన్నాను? ఏదో ఒక విషయంలో, ఒక సందర్భంలో అన్య భాషల గురించి ప్రేమ లేకుండా మాట్లాడుతున్నావయ్యా, నాకు అలాగే అనిపిస్తుంది అనే ఉద్దేశంతోనే నేను మాట్లాడాను. ఎస్, నేను చెప్పేది నిజం. అతను మాట్లాడే మాటల్లో కొన్నిసార్లు అతను ప్రేమను కోల్పోతున్నాడు. అతను తప్పు చెప్తున్నాడు అన్నిట్లో నేను చెప్పట్లా, ప్రేమను కోల్పోతున్నాడు. అన్ని భాషల విషయంలో మాట్లాడినప్పుడు నేను దాని గురించి మాట్లాడా. అక్కడ సబ్జెక్టు కూడా ముఖ్యమైంది. సబ్జెక్టు తప్పు చెప్తే నేను ఎందుకు ఒప్పుకుంటాను? నేను ఒప్పుకోను. ఓకే, నేను ఒప్పుకోను. జాన్ పాల్ ఆ విషయంలో కరెక్ట్ కాదు, జాన్ పాల్ భాషల విషయంలో అతను రాంగ్, అతని యొక్క అభిప్రాయం తప్పు, అతని డాక్టరీన్ తప్పు అని నమ్ము నమ్ముతున్నాను. ఎందుకంటే డాక్టర్లను అసహించుకున్న వ్యక్తిని నేను. ఆ డాక్టరీన్ నుంచి నేను వచ్చాను బయటికి. నేను ఇప్పుడు ఏ డాక్టర్కి సంబంధించిన వ్యక్తిని కాదు, నాకు బైబిలే ఆధారం.
నాకు బైబిల్ ఆధారం. ఓకే అన్నయ్య, you cannot create anything super than truth, John Paul is correct. Okay right, okay John Paul correct, నేను కరెక్ట్ అని ఇక్కడ ఎవరు చెప్పట్లా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, జాన్ పాల్ యొక్క అనుచరులారా, మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, చూశారు, చూస్తున్నారు కాబట్టి జాన్ పాల్ సోదరుడు కాల్ చేయండి. జాన్ పాల్ సోదరుడు కాల్ చేసి అన్య భాషల గురించి ప్రక్షాల్ సోదరుడు మీతో మాట్లాడాలంటున్నారు బ్రదర్, మీరు ఇరువురు కలిసి ఒక లైవ్ వీడియో చేయండి. ఏది సత్యమో ఏది అసత్యమో మీరు మాట్లాడిన దాన్ని బట్టి మేము నిర్ణయం చేసుకుంటాము అని మీరు చెప్పండి. హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అమ్మా సోదరి, అతనే భయపడట్లేదు తల్లు, అతన్ని చర్చకు తీసుకురామంటున్నా. మేమిద్దరం మాట్లాడతాం, మా అభిప్రాయాలు మాట్లాడతాం. ఓకే, మా అభిప్రాయాలు రెండు కూడా మీ ముందు ఉంచుతాం. మీరు నా తప్పనుకోండి, జాన్ పాల్ నాకు ఆల్రెడీ చెప్తూ ఉంటాడు కదా, ఖచ్చితంగా వాక్యానుసారంగా నేను చూస్తూ ఉంటా కదా, చెక్ చేసుకుంటా కదా, నా తప్పైతే నేను సరి చేసుకుంటా. ఎస్, నేను చాలా మంది క్షమాపణ చెప్పాను ఆరంభంలో, నాకు తెలిసిందే కరెక్ట్ అనుకుని, తర్వాత లోతైన ఇన్డెప్త్ స్టడీ చేసిన తర్వాత అర్థమైంది, నా అభిప్రాయం చాలా మార్చుకున్నా. చప్పట్లు కొడుతుంటే చిరాకు పడేవాడిని, ఎవరైనా చప్పట్లు కొడితే ఒళ్ళు మండిపోయేది నాకు, ఎవరైనా సంగీత వాయిద్యాలు వాయిస్తే భయంకరమైన కోపం వచ్చేది నాకు. చాలా మార్చుకున్నా. వాక్యాన్ని చదవడం మొదలు పెట్టిన తర్వాత, దేవునితో సహవాసం అలవాటైన తర్వాత అనేకమైన విషయాలు ప్రభు నేర్పిస్తాడు నేర్పిస్తాడు. బైబిల్ చేతులు పెట్టారు, బైబిల్ చక్కగా చదువుకోండి. బైబిల్ చదవడం చేతగాని వాళ్ళు మాట్లాడమాకండి. అనుదినము వాక్య ధ్యానం చేసేవాళ్ళు కాస్త సత్యం గ్రహించగలరు. ఒక సోదరుడు చెప్పాడు, అన్నా నేను బైబిల్ పూర్తిగా చదవలేదు అన్నాడు. ఓకే మంచిది బ్రదర్, మీరు ఒప్పుకున్నందుకు. మీరు ఖచ్చితంగా అన్ని భాషల గురించి, అతను కూడా జాన్ పాల్ యొక్క ఫాలోవరే, నేను చేస్తాను అన్ని భాషల గురించి వీడియో చేస్తానని చెప్పాను. ఇలా ఇద్దరు ముగ్గురు కాల్స్ చేశారు, నేను చేస్తానని కూడా చెప్పాను. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నాకు కాల్ చేశారు, చేస్తానని చెప్పాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తాను బ్రదర్స్ అని చెప్పాను. ఈలోగా జాన్ పాల్ తోనే లైవ్ మాట్లాడితే ఎలా ఉంటది అంటే, వాదోపవాదాలు కరెక్ట్ గా ఉన్నాయి అనుకోండి, ప్రజలకు తేలిగ్గా ఉంటది కదా. నా తప్పైతే నేను సరి చేసుకుంటాను. నేను డాక్టర్ని ప్రేమించను, నా ప్రభువునే ప్రేమిస్తాను. ప్రభువు కంటే ఎక్కువగా డాక్టర్ని ప్రేమించేవాడు చాలా మంది ఉన్నారు. అందులో నువ్వు ఉన్నావనుకో, నా బ్రదరో నా సిస్టరో, నష్టపోయేది నువ్వే, నష్టపోయేది నువ్వే. నువ్వు నశించిపోకూడదని, నీలో ఉన్న ఆత్మీయత చావకూడదని నేను కోరుకుంటున్నా. మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడడం నేర్చుకోండి, మంచిగా నేర్చుకోండి. ఓకే, మీకు ఒక విషయం చెప్పనా? జడ్జి ఎవరికైనా ఉరిశిక్ష చేశాడు అనుకోండి, అంటే పబ్లిక్గా జరిగేది ప్లస్ చట్ట ప్రకారం జరిగేది చెప్తున్నాను. ఒకడు దొంగ ఉన్నాడు అనుకోండి, లేదంటే దొంగ ఒక దొంగ ఉన్నాడు, లేదా ఒక నరహంతకుడు ఎవరో ఉన్నారు.
దొంగ అనుకోండి, మరి నరహంతకుడు బాగాలే, దొంగతనం చేసినోడు సరే, ఎవరైనా సరే, ఎవరైనా దోచుకున్నా సరే వాళ్ళని అవమానకరంగా మాట్లాడే జడ్జి, జడ్జికి కొన్ని హద్దులు ఉన్నాయి, పరిమి పరిమితులు ఉన్నాయి. వారి యొక్క పేరును బట్టి మాట్లాడతారు, జస్ట్ అంతే. రే రే నీకేంట్రా విలువిచ్చేది, నీకేంట్రా మర్యాద ఇచ్చేది, నువ్వు దొంగవే అని జడ్జి అనకూడదు. అతనికి కంప్లీట్ తీర్పు అయిపోయే వరకు కూడా అతను ఏం నోరు జారడు, ఆ తర్వాత కూడా నోరు జారడు జడ్జి. మన దేవుడు ఈ లోకంలో ఉన్న అందరికంటే ఉన్నతమైన న్యాయాధిపతి అయినా ఆయన కంటే గొప్ప న్యాయాధిపతి ఇంకెవ్వరూ లేరు. తీర్పు తీర్చే సర్వాధికారములు ఆయనకి మాత్రమే ఉన్నాయి. ఆయనే అనట్లేదు తప్పు చేసిన వాడిని సరి చేసుకుంటారా బాబు బతుకుతారు, లేదంటే సంకనానికి పోతారు, నిత్య నరకానికి పోతారు అని ఆయన చెప్తున్నాడు. మీరెవరు నా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు? క్షమించాలి సోదరులారా. <laughs> ఓకే రైట్, ఈ విషయాన్ని జాన్ పాల్ మీరు షేర్ చేయండి చక్కగా. జాన్ పాల్ బ్రదర్, నేను, మేము ఇద్దరం కూడా కలిసి ఈ అన్య భాషల గురించి మేమిద్దరం బైబిల్ లేఖనానుసారంగా మాట్లాడుకుంటాం. ఏది నిజమో ఏది అబద్ధమో, ఒకవేళ నాది కనుక తప్పైతే నేను సరి చేసుకుంటాను. ఖచ్చితంగా జాన్ పాల్ అప్రిషియేట్ చేస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని జాన్ పాల్ చెప్పండి. నేను జాన్ పాల్ భయపడి నా ఫోన్ లిఫ్ట్ చేయడం నేను చెప్పట్లేదు. ఒకవేళ కనుక జాన్ పాల్ విషయంలో ఒకవేళ నేను అలాగా అన్నానని అన్నారు కదా, ఒక సోదరి అంది, ఒక సోదరి భయపడుతున్నావు ఏంటి అన్నట్టు సంథింగ్ ఏదో అనింది. అమ్మ సోదరి, నువ్వే జాన్ పాల్ బ్రదర్ కాల్ చేసి మా ఇద్దరం ఒక లైవ్ ఏర్పాటు చేయడానికి నువ్వే ఏర్పాట్లు చేయాలి. I'm ready. నేను తెలుసుకున్న సత్యము కోసము నేను నిలబడతాను. Okay, thank you friends, thank you so much. మరి దయచేసి ఎవరు కూడా మీరు ఓర్పుని సహనాన్ని కోల్పోవద్దు. ప్రయత్నం చేద్దాం, సాధన చేద్దాం, సాధన చేద్దాం. అఫ్కోర్స్ చిన్న చిన్న విషయాలకి ఇలా కోపడాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద అనుకోండి ఎవరు కంట్రోల్ చేయలేరు. ఓకేనా? ఓకే, ఎనీబడి అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు. God bless you all. Thank you.